హలో అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు కలెక్షన్లో వచ్చేసి శారీ వచ్చేసి ఇలాగా pink colour combination with gold combination అండి. ఎక్స్ట్రాడినరీ శారీస్. సో ప్యూర్ బనారసి పట్టు శారీస్ కలెక్షన్ అయితే మీకు రాబోతుంది. సో ఈ ఫెస్టివల్ అండ్ దసరా ధమాకా సేల్గా మీరు కనుక్కోవచ్చు. దసరాకి చాలా బెస్ట్గా. సో యాక్చువల్గా ఇవన్నీ కూడా టూ ప్లస్ అండి, టూ ప్లస్ రేంజ్ శారీస్ అనమాట. Two plus three plus. So హ్యాపీగా సేల్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి శారీస్లో, డెఫినెట్గా చెప్తాను. అదైతే మంచి మంచి శారీస్ కలెక్షను, చాలా రీజనబుల్ అండ్ దసరాకి మంచి ఫెస్టివల్ అనుకోవచ్చండి. పట్టు శారీస్లో వచ్చేసి మనకి ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్, చాలా ఫ్లెక్సిబుల్ అండ్ సాఫ్ట్ ఉంటుంది. మెటీరియల్ కూడా చూడొచ్చు మీకు, అంత హై క్వాలిటీ అండి. సో జనరల్గా ఇదే ఐటమ్ మీరు బయట మార్కెట్లో సో డెఫినెట్గా మీకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు చెప్పడమే చెప్తారు. సో దానికి మీకు ఒక వంద అటు ఇటుగా ఎవరైనా ఇస్తారేమో తప్ప, సో నేను ఇచ్చే ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వలేరండి, అది మాత్రం షూర్గా చెప్పగలను. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ ఇది హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ ఇదేమో పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కాంబినేషన్ వచ్చేసి మీకు, ఓకేనా. శారీ అయితే నాకు ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ట్వెల్వ్ డబల్ నైన్ అండి each one sari, and free shipping కూడా వస్తుంది. Twelve double nine free shipping. And మరొక కలర్ కాంబినేషన్ అండి శారీ అయితే. సో ఈ విధంగా ఉంటుంది. Brinjal violet colour combination sari. And ఇలా మనకి బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. పికాక్స్ వస్తాయి శారీ యొక్క డిజైను, అండ్ ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది శారీ అంతా. బ్రింజాల్ వైలెట్ ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే, వేరే లెవెల్ అండి నిజంగా. సో ఇలా బోర్డర్ కాన్సెప్ట్, ఇంత బోర్డర్ వచ్చేసి, సో యాక్చువల్గా ఇలాంటి బోర్డర్ కాన్సెప్ట్ ధర్మవరం పట్టులో చూస్తారు మీరు. సో అలాంటి కాన్సెప్ట్లో వస్తుంది శారీ అంతా కూడా. అండ్ చాలా సాఫ్ట్ ఉంటుందండి, మెటీరియల్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. సో అలాగే ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు అయితే ఇదండి. సో ఇది పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది, ఓకేనా. పళ్ళు అయితే మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది each one sari, free ship. అలాగే మరొక శారీ అండి, ఇది ఒక కాంబినేషన్ వస్తుంది. ఎల్లో షేడ్ వస్తుంది చక్కగా. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ అయితే మనకి ఇలాగ పైతానీ స్టైల్లో ఉన్నటువంటి border concept and water drops లాగా వస్తుంది. డిజైన్ వచ్చేసి water drop water water drops design అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. సో కలర్ కూడా మనకి చక్కగా మస్టర్డ్ ఎల్లోకి అండ్ ఒకలాంటి గ్రీన్ షేడ్ వస్తుంది, డిఫరెంట్గా ఉంది షేడ్ కూడా. అండ్ అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ చూడొచ్చు మీరు ఒకసారి. సో ఇది బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి ఇలాగా బోర్డరు.
అండ్ రిమైనింగ్ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. మరొక బ్రైడల్ శారీ అండి. ఇంకొక బ్రైడల్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ చూడండి ఎంత బాగా ఇచ్చాడంటే. అండ్ that మీకు చక్కగా బోర్డర్ చూసారు ఎంత full shining, gold colour combination and peacocks వస్తాయి. Mango and peacocks design combination, మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ అండి. సో మంచి రెడ్ కలర్ వస్తుంది. అండ్ దీనికి కూడా ఏంటంటే బ్లౌజు. సో ఇది blouse concept, green colour combination, green colour కాంబినేషన్లో బ్లౌజ్. ఇదేమో పళ్ళు పార్ట్ కూడా చూడండి ఎంత హెవీగా గ్రాండ్గా వస్తుందో. ఇది ఒక పళ్ళు అయితే మనకి ఇలాగా బర్డ్స్ అండి, ప్యారెట్స్ డిజైన్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఓకేనా? సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి సో ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది ఈచ్ వన్. మరొక శారీ అండి. సో బ్లూ కలర్ అండి, royal blue colour combination and green colour contrast అయితే వస్తుంది. అండ్ బ్లూకి గ్రీన్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి, సూపర్ ఉంది. హెవీ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది శారీ. సో బ్రైడల్ అనమాట. సో టోటల్గా బ్రైడల్ కాంబినేషన్సే అన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజు, అలాగే ఇదేమో పళ్ళు పార్ట్. పళ్ళు అయితే మనకి ఈ విధంగా వస్తుంది. సో ఈచ్ వన్ శారీ వచ్చేసి ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది. Okay, twelve double nine free shipping. And next one అండి, మరొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే, కట్టుకుంటే ఎంత గ్రాండ్గా. సో పెళ్లి కూతుళ్ళకి సైతం తీసుకోవచ్చండి. సో ఈవెన్ పెళ్లి కూతుళ్ళకైనా సో ఇవే శారీస్ అండి మీకు జనరల్గా బయట కూడా దొరికేది, సేమ్ క్వాలిటీ సేమ్ ఫ్యాబ్రిక్. కొంతమంది ఏంటంటే కాస్ట్ ఎక్కువ అంటే క్వాలిటీ మారుతుంది, సో అది క్వాలిటీ ఇలా ఉండదులే అని ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ వన్స్ మీకు ఈ శారీస్ రీచ్ అయ్యాక మీరే చెప్తారు, లేదండి అసలు ద బెస్ట్గా ఉన్నాయి, ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేది అసలు ఇంపాసిబుల్ అని మీరే చెప్తారనమాట. అంత మంచి కలెక్షను. అండ్ అలాగే ఇదేమో బ్లౌజ్, బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. హ్యాండ్కి వచ్చేసి ఇలాగ బోర్డర్ పార్ట్, ఇదేమో పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఓకేనా? సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది each one sari, free shipping. ఎంత బాగుందోనండి కలర్ కానీ అండ్ బోర్డర్ కాన్సెప్ట్ సూపర్ ఉంది శారీ. మరొక bridal design and colour combination అండి. Dark maroon colour combination sari అయితే డార్క్ మెరూను అండ్ ఇలా వస్తుంది శారీ. గోల్డ్ కలర్ కాంబినేషన్లో శారీ ఇలా వస్తుంది అనమాట. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి డిజైన్ కాన్సెప్ట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ ఇదేమో బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది.
రిమైనింగ్ పళ్ళు అయితే ఇదండి. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. శారీ డిజైన్ కానీ అండ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్. సో మరొక శారీ అండి, ఇంకొక డిజైన్ అండ్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ డిజైన్ చూసారా, డిఫరెంట్గా ఉంది. సో ఈ కాన్సెప్ట్లో ఉంటుంది డిజైన్ వచ్చేసి మీకు పైన బోర్డరు అండ్ కింద బోర్డర్ కూడా పికాక్స్తో వచ్చినటువంటి బోర్డర్ కాన్సెప్ట్ అండి. శారీ మధ్యలో కూడా మీకు డిజైన్ చూసారా, సో ఈ విధంగా ఉంటుంది. ఇదేమో బ్లౌజ్, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదండి. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది each one sari, twelve double nine free ship. మరొక శారీ అండి, ఇప్పుడు చూపించినటువంటి సేమ్ డిజైన్లోనే red colour combination sari and peacocks design వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్ సో ఇలా వస్తుంది. రెడ్ వస్తుందండి కలర్ వచ్చేసి మంచి రెడ్కి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే super sari and contrast blouse అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజు, రిమైనింగ్ మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కాంబినేషన్ ఇదండి శారీకి. ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది each one sari, twelve double nine free ship.